R G one area G M కార్యాలయం ఆవరణలో సోమవారం ప్రపంచ పర్యావరణ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కార్పొరేట్ ఆదేశాల మేరకు లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్ పేరిట ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన జీఎం చింతల శ్రీనివాస్ అందరి చేత పర్యావరణ పరిరక్షణ ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కార్పొరేట్ ఆదేశాల మేరకు జూన్ ఐదు వరకు ప్రతిరోజు పర్యావరణ దినోత్సవ వేడుకలను నిర్వహించడం జరుగుతుందని అన్నారు. పర్యావరణాన్ని కాపాడడం ప్రతి ఒక్కరి బాధ్యత అని సూచించారు. అదేవిధంగా మనం పీల్చే గాలి, త్రాగే నీరు, పంచభూతాలను మనం ఏ విధంగా కలుషితం చేస్తున్నామో ఒక్కసారి ఆలోచించుకొని కాలుష్య నివారణకు కృషి చేయాలని కోరారు. కాలుష్య నివారణ కోసం సింగరేణి సంస్థ ద్వారా మొక్కలను నాటడమే కాకుండా వాటికి పునర్జీవనం కూడా కల్పించడం జరుగుతుందని అన్నారు. సింగరేణి పరివాహక ప్రాంతాల్లో అత్యధిక సంఖ్యలో మొక్కలను నాటి సంరక్షిస్తున్నట్లు చెప్పారు. పర్యావరణ దినోత్సవం సందర్భంగా జీఎం ఆఫీసు సిబ్బందికి, సివిల్ వర్కర్లకు బట్ట సంచులను పంపిణీ చేశారు.
ఒకప్పుడు మనము తీసు మనం చేస్తున్న సంస్థ సింగరేణి సంస్థ. మనము భూమి పొరలు ఉన్నటువంటి బొగ్గును తీసి మనం బొగ్గు తీసే ఒక కార్యక్రమంలో మనం పనిచేస్తూ ఉన్నాం. మనకు తెలిసే ఉంటుంది, ఒకప్పుడు ఈ భూమండలం మీద అత్యధిక వృక్షజాలం ఉండే. అది ఇవాళ ఒక మీటర్ బొగ్గు కనుక ఫామ్ అయిందంటే అది ఒకప్పుడు పన్నెండు పదిహే పన్నెండు నుంచి పదిహేను మీటర్ల మందము చెట్లు కనుక పడి అవి ప్రెషరు టెంపరేచర్ కండిషన్లో అవి ఇప్పుడున్న బొగ్గుగా ఫామ్ అయ్యాయి. అంటే ఒకప్పుడు ఎంత మందంగా చెట్లు ఉండే మనం ఇమాజిన్ చేయండి. అంటే టెక్టానిక్ యాక్టివిటీస్ వల్ల ప్రెషరు టెంపరేచర్ వల్ల ఈ బొగ్గుగా ఫామ్ అయింది. అంటే అంత అంత ఎక్కువగా ఉన్నటువంటి వృక్షజాలం తగ్గిపోతూ ఉంది. ఇప్పుడు మనము కాకులు దూరని కాడ కారడం అంటారు. అట్లా అంటే కింద నీడపడని పరిస్థితులు ఉన్నటువంటి రోజులు అవి. ఈ మనం డే టు డే మన నాగరికత నాగరికత పెరిగిన కొద్దీ మనము చెట్లను నరకడం వల్లనో చెట్లను అవస మన అవసరానికి వాటిని తీసేయడం వల్ల ఎంతో కొంత చెరుపు కల్పిస్తూ ఉన్నాం. అట్లాగే మనం చేస్తున్న డే టు డే వర్కింగ్ వల్ల వాటర్ కానీ భూమి కానీ అట్లాగే గాలి ఆకాశం కానీ కలుషితమవుతుంది. ఈ కలుషితాన్ని అతి తక్కువగా చేస్తూ దాని సమతుల్యత సాధించినప్పుడే తర్వాత జనరేషన్కి మనము ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మనం ఇవ్వగలుగుతాం. లేకుంటే రేపు ప్రొద్దున ఇప్పుడు ఏదైతే మనము ఢిల్లీ లాంటి టౌన్స్లలో పొల్యూషన్ శాతం కొంత ఎక్కువగా ఉన్నది. కొన్ని రోజుల తర్వాత మనం కొన్ని కొన్ని ఫోటోలు చూస్తూ ఉన్నాం. మనిషి బయటకు పోవాలంటే భుజానికి ఒక, ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఎక్కడ దొరికితే అక్కడ నీళ్లు తాగితే మనకు పడట్లేదు కాబట్టి వాటర్ బాటిల్ మాత్రం భుజానికి చేతి సంచులు పెట్టుకొని పోతున్నాం. రేపు పొద్దునట్లా కాదు, వీపుకోటి ఆక్సిజన్ సిలిండర్ వేసుకొని పోయే పరిస్థితులు వస్తాయి.
ఈ కార్యక్రమంలో అధికారులు సిహెచ్ లక్ష్మీ నారాయణ, ఆంజనేయ ప్రసాద్, వైద్య ఆంజనేయులు, కిరణ్ బాబు, ధనలక్ష్మీబాయి, రాజం, బాలసుబ్రహ్మణ్యం, శ్రీనివాస్, అభిలాష్, రాజేష్, హనుమంతరావు, వీరారెడ్డి తదితరులతో పాటు కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.